పట్టణాలలో, నగరాలలో అన్ని సౌకర్యాలు ఉండే విద్యార్థులే పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారనే నానుడిని తిరగరాసింది ఇంటర్మీడియట్ విద్యార్థిని లాస్య. ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించి కన్న తల్లిదండ్రులకు, సొంత ఊరికి పేరు తెచ్చిపెట్టింది. విద్యార్థిని లాస్యది Tirupati జిల్లా వడమాలపేట మండలంలోని కాయం గ్రామం. బాల్యం నుంచి చాలా శ్రద్ధగా చదివే లాస్య పట్టుదలతో ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించి తనకు తానే సాటి అని నిరూపించుకుంది. తాజాగా విడుదలైన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షా ఫలితాలలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై మార్కులు సాధించి కళాశాలలోనే ప్రథమ స్థానంలో నిలవగా, ద్వితీయ సంవత్సరంలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించి మూడవ స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా లాస్యను రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఘనంగా సన్మానించి భవిష్యత్తులో మరిన్ని కోర్సుల్లో మరిన్ని అద్భుత ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు.